హాయ్, నిన్న ఆలేరు సభా వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని, కేసీఆర్ పార్టీ భారత రాష్ట్ర సమితిని తీవ్ర విమర్శలు చేసిండు. అది భారత రాష్ట్ర సమితి కాదని దయ్యాల రాష్ట్ర సమితి అని అభివర్ణించిండు. అలాగే కేసీఆర్ నీ బిడ్డ అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పు, ముందు నీ కొడుకు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు, తర్వాతకి నువ్వు రాజకీయాలు చేయని కూడా విమర్శించిండు. రాష్ట్రాన్ని ఆగమాగం చేసిన దయ్యాల నాయకుడు మనకు అవసరమా అని కూడా చెప్పిండు. ఇంకో ఇంకో మాట ఏమన్నాడంటే, ఒక నోటీసు ఇస్తే, కాళేశ్వరం సంబంధించి ఒక్క నోటీస్ ఇస్తే గాయ గాయ గత్తిరి బిత్తిరి అవుతున్నావు, నువ్వే నాయకుడు అయ్యా అని కూడా విమర్శించిండు. పదేళ్ల పాటు దోచుకున్న నువ్వు, రాబందుల్లా దోచుకున్న నువ్వు మమ్మల్ని విమర్శిస్తే ఎలాగని కూడా అన్నాడు. ఇలాంటిది కొరివి దయ్యాలని తరిమి కొట్టాలని కూడా చెప్పిండు. దీంతో పాటు ఒక ఇంకో మాట ఏమన్నాడంటే, మూసీ ప్రక్షాళన అడ్డుకుంటే మాత్రం తొక్కుకుంటూ పోతావు అని కూడా విమర్శించిండు. అలాగే దీనికి సంబంధించి ఇలా ఇవే కాకుండా గంధమల గంధమలకు ఆరు ఆరు వందల కోట్లు మంజూరు చేసిండు. అలాగే తిరుమలాపూర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఆలేరు సెగ్మెంట్కి సంబంధించి ఒక వెయ్యి ఐదు వందల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్టుగా నిన్న సభా వేదికగా తెలియజేసినట్టు తెలుస్తుంది. అయితే ఇక కేసీఆర్కు చాలా బల్బు ఉంటుందని, ఆ బల్బుతోటే అతను అధికారం కోల్పోయిందని కూడా విమర్శించిండు. అలాగే తాను చేసిన ఘాటైన వ్యాఖ్యలకు ఆ ఎవరైతే ఇంకా ఇంతవరకు అయితే స్పందించ స్పందించలేదు. కానీ ఆ ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ అధినేత దయ్యాల నాయకుడు ఫామ్ హౌస్లో నిద్రపోతాడని, ముందు నీ బిడ్డను అడిగిన ప్రశ్నలకు నీ నీ బిడ్డ అడిగిన ప్రశ్నలకు జవాబు ఇవ్వు, తర్వాతకి నీ రాజకీయాలు ఏదో ఉంటే అవి ఏ అని కూడా విమర్శించిండు. అలాగే నేను గద్దె దించుతా అని చెప్పినా గద్దె దించుతా అని ఒక మాట అన్నాడు. అయితే దీనికి రేవంత్ రెడ్డి ఒక్కడే గద్దె దించుతా దించిండంటే మాత్రం అది అవాస్తవం. ఎందుకంటే తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం అది క్రెడిట్, ఆ క్రెడిట్ అంతా యావత్ తెలంగాణ ప్రజలకు దక్కుతుంది. తర్వాతకే అందులో ముఖ్య ముఖ్యంగా చైతన్యపరిచిన కొంతమంది ముఖ్య ముఖ్యమైన నాయకులే కానీ, రాజకీయ నాయకులే కానీ, మిగతా మిగతా సామాజిక నేతలే కానీ, సామాజికవేత్తలే కానీ వీళ్ళందరూ ఉంటారు, చాలామంది ఉంటారు. ఒక్క రేవంత్ రెడ్డి వల్లనే అయిందంటే అది అవాస్తవం. ఇంకా అయితే కాళేశ్వరం సంబంధించి దీని హాజరైన ఈటల మొత్తం కేసీఆర్ హరీష్ రావు వద్దని సమాచారం ఉన్నట్టుగా చెప్పిండు. అంత సమాచారం అంతా ఆయన చేతిలో ఉన్నట్టు చెప్పిండు. ప్రాజెక్ట్ నిర్మాణం అంతా కేసీఆర్ దేనని, అయితే ఇరిగేషన్ ఆధ్వర్యంలోనే అన్ని పనులు జరిగినాయని, దానికి ఆర్థిక శాఖకు సంబంధం లేదని, కాళేశ్వరం కమిషన్ రిపోర్టు త్వరగా బయట పెట్టాలని, నిజమైన దోషులు ఎవరో ప్రభుత్వం తేల్చాలని, లేదంటే కాంగ్రెస్ని ప్రజలే శిక్షిస్తారని కూడా అన్నాడు. ఇది మాత్రం వాస్తవం. ఒకవేళ ఒక్కవేళ ఈ కాళేశ్వరం విచారాన్ని కొనసాగించి కేసీఆర్ని అవి కేసీఆర్ అవినీతి ఏదో బయట పెట్టకపోతే ప్రజలే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు, శిక్షిస్తారని ఆ ఈటల రాజేందర్ అన్నమాట వాస్తవమే. అయితే ఇందులో ఇంకో మాట ఏంటంటే, హరీష్ రావు హరీష్ రావుకే అన్ని తెలుసు, కేసీఆర్కే అన్ని తెలుసు అన్నాడు. అలాగే తుమ్మల ఈటల ఇద్దరు సభ్యులు అని చెప్పిండు. కానీ ఈటల మాత్రం దానికి ఈరోజు కౌంటర్ ఇస్తూ నాకు దానికి ఏం సంబంధం లేదని క్లియర్గా చెప్పిండు. నేను అది క్యాబినెట్ ఆమోదము ఆమోదయోగ్యం కాలేదు, దానికి క్యాబినెట్ ఆమోదించలేదు, అది తప్పు అని కూడా మన తుమ్మల చెప్పుకుంటూ వచ్చిండు. ఆ సబ్ కమిటీ అందులో వేసింది కాదని, ఆ అంశం మంత్రివర్గం ముందుకు రాలేదని, కమిషన్ ఎదుట ఈటల అబద్ధాలు చెప్పిండండి, సుమోటగా నేను పీసీ ఘోష్ ముందుకు వెళ్తానని కూడా ఆయన సవాల్ విసిరిండు తుమ్మల. ఇక కాళేశ్వరం సంబంధించి తుమ్మల ఏమన్నాడో ఒకసారి పూర్తిగా విధాం చూద్దాం ఒకసారి. కాళేశ్వరం ప్రాజెక్టు అంశం అసలు క్యాబినెట్ ముందుకు అస్సలే రాలేదని, అప్రూవల్ అసలు పొందలేదని తుమ్మల చెప్పిండు. ప్రాజెక్ట్ నిర్మాణం విషయంలో ఘోష్ కమిషన్ ఎదుట మాజీ మంత్రి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్ని అబద్ధాలు చెప్పారని, ఆయన సమాధానంలో వాస్తవం లేదన్నారు. ఇవాళ సచివాలయంలో తుమ్మల మాట్లాడుతూ వాంగ్మూలం ఈటల అనాలోచితంగా ఇచ్చారా, లేదంటే ఆ రకంగా ఇవ్వాల్సి వచ్చిందా, పరిస్థితులు ఆయనకు ఏమైనా అలాంటి ఇవ్వాల్సిన పరిస్థితులు ఏమైనా వచ్చాయని చెప్పుకుంటూ వచ్చిండు. ఈటల సబ్ కమిటీ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఆయన కాళేశ్వర నిర్మాణం కోసం చేసింది కాదని స్పష్టంగా చెప్పిండు. అయితే తుమ్మలకి దీనికి సంబంధం లేదని తుమ్మల చెప్తుండు. మేడిగడ్డ బ్యారేజ్కి అనుమతులు ఇచ్చిన పదిహేను రోజుల్లో రోజులకు రాష్ట్రంలో ఉన్న ఆన్ గోయింగ్ ప్రాజెక్టులపైన ఈ సబ్ కమిటీ ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఈ సబ్ కమిటీ కాళేశ్వరం నిర్మాణాన్ని నిర్మాణానికి అనుమతి ఇవ్వలేదని స్పష్టం చేశారు. ఆ ప్రాజెక్టు నిర్మాణానికి తనకు ఎలాంటి సంబంధం లేదని, అనవసరంగా ఈ వివా ఈ వివాదంలోకి లాగుతున్నారని, తప్పుడు ప్రకటనలతో ఎక్కువ రోజులు మభ్యపెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. తాను సుమోటగా కమిటీ కమిటీ ముందుకు హాజరవడానికి సిద్ధమని కూడా స్పష్టం చేసిండు తుమ్మల. ఆ తుమ్మల తన నిజాయితీగా చెప్పుకునే నిజాయితీని చెప్పుకునే విధంగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. కానీ అంతా కేసీఆర్ కేసు అంటే తుమ్మలని లాగడానికి ప్రయత్నం చేసినట్టు ఇక్కడ తెలుస్తుంది. ఇక ముందు ముందు ఎలాంటి విచారణలు ఎదుర్కొని హరీష్ రావు, కేసీఆర్ ఎలాంటి ఆ విచారణలో ఎలాంటి ప్రశ్నలు ఎదుర్కొని ఎలాంటి సమాధానాలు ఇస్తారనేది వేచి చూడాలి. ఇక దానికి సంబంధించి అది ఈరోజు హరీష్ రావు కాళేశ్వరం సంబంధించి పవర్ ప్రజెంటేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇక రేపు తొమ్మిదో తారీఖు కాకతీయ ఉంది కాబట్టి అన్ని ముందే ప్రిపేర్ అయిపోయినట్టు పోవాలి కదా, అన్ని క్వశ్చన్లకు ఏ క్వశ్చన్ ఆ క్వశ్చన్ చెప్పాలి కాబట్టి విచారణలో హాజరు హాజరై అన్ని సమాధానాలు చెప్పాలి కాబట్టి ముందస్తుగా దానికి సంబంధించి మొత్తం పవర్ ప్రజెంటేషన్ ఏం తప్పే జరగలేదు, అనవసరంగా దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పుకొచ్చిండు. చెప్పగానే చెప్పింది ఏంటంటే రెండు పిల్లర్లు కుంగితే ప్రాజెక్టు కుంగినట్లా అని క్వశ్చన్ చేస్తుండు. ఓకే, అది జరిగిందనే కదా చెప్తుంది. అయితే దీనికి నీటి లభ్యత లేనందునే మేడిగడ్డకు మార్పు, మొత్తం ఇరవై పాయింట్ ముప్పై మూడు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిరట. కమిషన్ ఎదుట హాజరై వివర వివరాలు ఇస్తా అని పవర్ ప్రజెంటేషన్ Power point presentation Harish Rao ఇచ్చిండు దానికి సంబంధించి. అయితే నీళ్ళిచ్చిన కేసీఆర్ పై అబాండాలని కేటీఆర్ చెప్పుకుంటూ వచ్చిండు. కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కే నీళ్ళిచ్చిన కేసీఆర్ పైనే అబాండాలు అబండాలు వేయడం ఎంతవరకు కరెక్ట్ కరెక్ట్ అని కేటీఆర్ అంటుండు. ఇది కమిషన్ పేరుతో కాంగ్రెస్ నాటకాలు ఆడుతుందని, కమిషన్ల కోసం ఇదంతా చేస్తుందని ఆ కేటీఆర్ చెప్పుకొచ్చిండు. మేడిగడ్డ నిర్మించిన సంస్థే పనికి మానలేదే అయితే ఆ సంస్థతోనే కాంగ్రెస్ కార్యాలయాన్ని ఎందుకు కట్టారని ప్రశ్నించారు. ఇది కూడా క్వశ్చనే, ఇది కూడా అడగాల్సిన క్వశ్చన్ కాబట్టి కరెక్ట్నే, కరెక్ట్ పాయింట్ లాగినట్టే అనిపిస్తుంది. అయితే లక్షల కోట్ల అవినీతి జరిగింది అంటారు కదా, అది నిరూపిస్తా నిరూపించండి ఎలాగో జరిగింది అనేది కూడా హరీష్ రావు క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే మేడిక మేడిగడ్డ వద్దకు ఎవరు ఎవరు చెప్పలేదని, మేడిగడ్డ వద్దని ఎవరు చెప్పలేదని హరీష్ రావు అంటుండు. అయితే దీనికి సంబంధించి తొమ్మిది తారీఖు విచారణ తర్వాతకి ఎలాంటి నిర్ణయాలు వస్తాయో తెలియదు, కానీ పవర్ ప్రజెంటేషన్లో అన్నీ వివరించినట్టుగా తెలుస్తుంది. అయితే కాళేశ్వరం అంటే మూడు బ్యారే కాళేశ్వరం కాళేశ్వరం గురించి హరీష్ రావు చెప్పిన మాటలు ఒకసారి చూద్దాం. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు కావు, పదిహేను రిజర్వాయర్ రిజర్వాయర్లు కావు, రిజర్వాయర్లు సారీ కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, నూట నలభై ఒకటి టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తున నీటి ఎత్తిపోతలని హరీష్ రావు చెప్పుకుంటూ వచ్చిండు. ఇది కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి క్షుణ్ణంగా హరీష్ రావు చెప్పిన విషయాలు. అయితే ఇవి కాకుండా ఇంకేమైనా న్యూస్, ఇంకా మళ్ళీ మావోయిస్టుల దండకారణ్య మావో దండకారణ్యంలో మావోయిస్టులపై భీకర పోరు జరిగిందంట ఛత్తీస్గఢ్లో. ఇంకా కొంతమంది మావోయిస్టులు చనిపోయినట్టుగా మనకు సమాచారం. అయితే కాళేశ్వరం సంబంధించిన విషయాలకు వస్తే ఇవి ఈ ప్రజెంట్ అయితే అప్డేట్స్. తుమ్మల అయిపోయింది, ఇదంతా అయిపోయింది. ఓకే, అయితే రేపు హైదరాబాద్కు ప్రభాకర్ రావు వస్తారట. ట్రాన్సిట్ వారెంట్ జారీ చేసిన ఇండియన్ ఎంబసీ ఎల్లుండి సీటు విచారణకు హాజరు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక సూత్రధారి ప్రభాకర్ రావు రేపు హైదరాబాద్కు వస్తారట. రేపు హైదరాబాద్కు వచ్చి విచారణకు హాజరయ్యేటట్టు కనిపిస్తుంది. దానికి సంబంధించి ఇవి ప్రజెంట్ అప్డేట్స్ ఇప్పుడు మనకున్నవి. అయితే ఎంత జరుగుతున్నా కానీ కేసీఆర్ మాత్రం మౌన మునిలా మౌనం పాటిస్తుండు ఎందుకు అనేది తెల యావత్ తెలంగాణ మొత్తం ఆలోచిస్తుంది. ఎందుకు మౌనంగా ఉంటుండు, ఫామ్ హౌస్లోనే ఎందుకు ఉంటుండు?
అధికారంలో ఉన్న ఫామ్ హౌసే, అధికారంలో లేకున్నా ఫామ్ హౌసే ఎందుకని యావత్ తెలంగాణ సమాజం మొత్తం అడుగుతుందయ్యా కేసీఆర్ కేసీఆర్ అయ్యా, నువ్వు ఎప్పుడు బయటికి వెళ్ళి ఎప్పుడు సమాధానాలు ఇస్తావో అని వెయిట్ చేస్తుంది తెలంగాణ సమాజం. నీ మాటలు వినాలని చూస్తుంది. మరి నువ్వేం బయటకు వస్తలేవు అయితివి. ఇక ఇవి ప్రజెంట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దాం. Keep watching T T V.